హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న అయితే మా బాబుది పుట్టెంటికలు అయితే తీసాము కదా, వీడియో పెట్టినాము, మీరు చూసే ఉంటారు. అలాగే వాళ్ళ అమ్మమ్మ గిన ఏమేమి కట్నాలు పెట్టారో చూపిస్తాను. మా ఆయన ఇక
నిన్న వీడియోలో కిచెన్ గురించి చెప్తా అన్నాం కదా, ఈ వీడియో ఇప్పుడు అయితే కృష్ణవేణి చెప్తుంది.
ఉడక వస్తుందా?
కట్నాలు ప్లస్ ఈ కిచెన్ సంగతి ఏందో
చెప్తాను.
కన్నా, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
హాయ్. హాయ్ చెప్ప మంచిగా. హాయ్ అను.
సరిగ్గా పెట్టొస్తలేదు. హాయ్.
ఇగో పెడతాడు.
<laughs> లైట్‌గా.
ఫ్రెండ్స్, మా కన్నయ్య కూడా చెప్తాడు చూడండి హాయ్ అని.
<laughs>
మా శ్రీవేణి అయితే బయటికి వెళ్ళింది ఇంతకుముందే, మా అత్తమ్మ తీసుకెళ్ళింది, ఇంటికాడ బాగా అల్లరి చేస్తుందని.
మా పాప.
అవును.
పా.
రండి ఫ్రెండ్స్, చూపిస్తాను.
చెప్తానా?
చెప్తాను.
ఏమో చూపిస్తా. ఎటు నుండి పా.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కిచెన్ రూమ్ ఉన్నది, బయట ఒక కిచెన్ రూమ్ ఉన్నది. ఇవి రెండు కిచెన్ రూమ్స్ ఉన్నాయని మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఈ కిచెన్ రూమ్ అయితే మాది అవును ఫ్రెండ్స్, బయట ఉన్నది మా అత్తమ్మ వాళ్ళది అవును.
మేమైతే వేరుపడ్డాము.
అవును ఫ్రెండ్స్, మేమైతే వేరుపడ్డాము. వేరుపడి అయితే ఒక
20 డేస్ అవుతుంది. అందు గురించే వీడియోస్ అనేటి ఆపినాం కొన్ని రోజులు.
ఇక ఈ వీడియోస్ కిచెన్ తీయడము వీలు కాలేదు.
వీలు కాలేదు.
ఇట్లా కూలి పనికి పోకట మా ఆయన, ఇక నేను ఇక మట్టి పనికి మా ఆయన వంతుగా అయితే వెళ్ళడము. ఇక ఇట్లా వీడియోస్ తీయడం అయితే
పని వల్ల, పని, మనీ ప్రాబ్లం వల్ల అయితే వీడియోస్ తీయలేకపోయాము. ఇది ఒకటి, ఇది మాది, బయట ఉన్నది మా అమ్మ వాళ్ళది. పాతది ఉండే కదా కిచెన్ రూమ్, రండి.
ఫ్రెండ్స్, పాతది ఉండే కదా కిచెన్ రూము, ఆ కిచెన్ రూమ్ అయితే మా మరిది వాళ్ళకైతే వెళ్ళింది, వాళ్ళదవును. అక్కడ ఉన్నది చూడండి ఆ డోర్.
మనం రెగ్యులర్
చూసే ఉంటారు వీడియోస్లలో అయితే.
అది మనం రెగ్యులర్గా వీడియోస్ తీసేది ఆ రూమ్. అవును. ఇది ఎప్పుడు చూడని రూమ్. ఈ రూమ్ అయితే ఇప్పుడు మేము ఉంటున్నది. ఇది మా మమ్మీ వాళ్ళది. అంటే మేము అందరం సపరేట్ సపరేట్.
అవును.
మేమైతే అందరం అనుకునే వేరుపడ్డాము.
ఇక వేరు కావడానికి పెద్దగా రీజన్ అయితే ఏం లేదు. మేము అనుకొని, ఫ్యామిలీ భవిష్యత్తు ఇట్లా ముందు చూపు చూసుకొని అయితే మేము వేరుపడ్డాము. అంటే పెద్ద కుటుంబం కదా, పెద్దగా అయిపోయింది చూస్తూ చూస్తూ. ఇక దాన్ని మెయింటెనెన్స్ చేయడం అంటే ఒకడి వల్ల కాదు, ఎవరి వల్ల అయినా. ఇక సపరేట్ సపరేట్ ఉంటేనే బెస్ట్ అని మేము అనుకునే, అందరం అనుకునే ఇట్లా సపరేట్ అయినాం. అదే, మళ్ళా ఏమైనా తప్పుగా ఊహించుకోకండి. మాకు హాయ్ కన్నా, హాయ్.
హాయ్ చెప్పు.
మంచిగా చెప్పుడు నేర్చిన. ఇప్పుడు మ్యాటర్ అయితే అర్థమైంది అనుకుంటున్నాం. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాం. ఇప్పుడైతే కృష్ణవేణి వాళ్ళ అంటే ఎవరు, అమ్మ పెట్టిన, పిన్ని ఇద్దరే, ఇద్దరే వచ్చారు. వాళ్ళు పెట్టిన కట్నాలు అయితే చూపిస్తుంది. అంటే మేము పిలిచింది ఇద్దరినే. ఇక కృష్ణవేణి ముచ్చట పడుతుంది, చూపిస్తా చూపిస్తా అని. చూపించనివ్వండి. చూపిస్తావా?
రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. కన్నయ్య, ఇక్కడ నిలబడు.
ఇదైతే ఈ రూమ్, కిచెన్ కమ్ బెడ్ రెండు ఒకటే రూమ్.
ఓయ్, ఓయ్.
మనిషికి ఒక రూమ్ వచ్చింది మాకు, రెండు ఇక్కడనే. కొత్త కొత్తగా కనబడుతుందిగా.
అవును. కొత్తగా కనబడదా? బాగా ఈ రూముకు మనం అచ్చుడే లేదా, ఇక ఇట్లా కొత్తగా కనబడుతుంది.
వేరే ఇల్లు మారినట్టు. కన్నా. బాగానే లోపల పెట్టిన.
బాగానే లోపల అంటే ఇట్లా బట్టలు ఫస్ట్ బాగుండే, ఇలా ఇక లోపల కుర్చీ పెట్టుడు అయింది, ఇలా వాడలేదు.
ఇంకొకటి, నిన్న ఇలా మా అమ్మ వెళ్ళే టైంకి నేను లేకుండే అని చెప్పిన కదా ఒక పని వల్ల. ఇప్పుడు కృష్ణవేణి బీరా తీసింది కాబట్టి చూపిస్తాను. నేను పోయింది ఇదిగోండి ఈ పని కోసం. ఇది తీయ.
తీయాలా? అయ్యో.
పడని. మేమైతే పత్తి విత్తనాలకని, సారీ, నేనైతే పత్తి విత్తనాలకని పోయినా నిన్న.
తేవడానికి.
ప్యాకెట్లు వచ్చి ఉన్నాయి అన్నాక అయితే పోయినా. ఇప్పటి నుండే, 1 మంత్ నుండే.
ఫస్టే తెచ్చి ఉంచుకుంటారు.
ఇక తర్వాత మనీ ఉంటాయా లేదా అని చెప్పేసి, డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు తర్వాత. ఇప్పుడు కొన్ని
ఉన్నప్పుడు తెచ్చి ఉంచుకుంటే ఉండిపోతాయి. వచ్చినాక తల్లాడి ఇక్కడే వస్తాయి.
ముందు జాగ్రత్త కానీ ఇప్పుడే తెచ్చి ఉంచుకున్నాం. దాని గురించే పోకటయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మా పిన్ని పెట్టింది నాకు చీర కట్నం.
మంచిగా ఉన్నదిగా.
అవును.
చుక్కాలు చుక్కాలు చమ్కీలు.
చమ్కీలు. ఇదైతే మా అమ్మ పెట్టింది. ఇదిగోండి.
ఇట్లా ఇప్పి చూడవా? మడత పెట్టుడు ఎందుకంటావా?
అవును మరి, ఒకవేళ ఇట్లా మనం కట్టుకోకపోతే వేరే వాళ్ళకైతే కట్నం పెట్టినందుకు అవుతుంది కదా. ఫ్రెండ్స్, ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ పెట్టింది. అవును, సారీ చూడండి.
ఈ సారీ నీకు ఆల్రెడీ ఉన్నది.
అవును, నాకు ఉన్నది ఈ సారీ.
డబ్బులు వచ్చింది.
డబ్బులు వచ్చింది.
ఆల్రెడీ వేసుకుంటుంది కృష్ణవేణి, వీడియోస్లలో చూసి ఉంటారు కొందరు.
ఇదిగోండి, ఇదైతే మా ఆడపడుచు పెట్టింది. అవును.
Green, green, red, sorry, yellow, yellow, ఇదే పింకా?
పింక్.
మూడు కలర్లు వచ్చినాయి.
అవును, మూడు కలర్ వచ్చినాయి.
అంతే.
అంతే.
పెట్టేసేయ్.
పెడతాను.
చెమట వస్తుంది కృష్ణవేణికి.
కన్నయ్య.
కృష్ణవేణి గాబరా గాబరా చూపించి లోపల పెట్టేస్తుంది, లాక్కుంటారని.
లాక్కుంటారని కాదు, ఎవరు లాక్కోరు కానీ.
మరి సరిగ్గా
బాబు మొత్తం ఇక చిందరవందర చేస్తాడని ఇంకా డబ్బులు
సరిగ్గా ఇప్పి కూడా చూపిస్తలేవు.
సరిగ్గా ఇప్పా? ఉన్నాయి చమ్కీలు పడ్డాయి, మొత్తం సేమే ఉన్నది.
సరే, పెట్టేసేయ్.
ఫ్రెండ్స్, ఇంకోటి చూపిస్తాను, మా అమ్మ పెట్టిన కట్నం మా బాబుకు. అవి.
చాబీలు వేసి తీసినవి మళ్ళీ వేస్తుంది, వేసి తీస్తుంది. నువ్వు భలే ఉన్నావు.
ఇదిగోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మా బాబుకైతే బిళ్ళ చేపించి తీసుకొచ్చారు, బంగారుది.
సరిగ్గా కనబడతలేదు.
కనబడతలేదా?
ఇది ఇప్పుడు ఓకే. ఇదిగోండి, ఇది బంగారందా?
బంగారుది, అవును.
ఎవరు?
మా మమ్మీ తీసుకొచ్చింది.
బాబుకి గిఫ్ట్.
గిఫ్ట్.
చిన్నగా.
చిన్నగా.
అలాగే మా కన్నయ్యకు డ్రెస్సులు కూడా పెట్టారు, చూపిస్తాను ఫ్రెండ్స్, నేను మర్చిపోయాను.
చూపెట్టు, అన్నీ చూపెట్టు. ఇంకేం బ్యాగ్లా?
అంటే ఇక అలా పెట్టలేదు, తొందర తొందరగా ఇలానే పెట్టి ఉంచిన. ఇదిగోండి, ఇదైతే మా మమ్మీ కొన్నది అవును డ్రెస్, మా బాబుకి డ్రెస్. దీని మీద ప్యాంట్ చిన్నది వచ్చింది, చెడ్డి లాంటిది.
ప్యాంట్ కాదు అది, చెడ్డి.
చెడ్డి.
ఈ పడతా.
ఇది మా పిన్ని పెట్టింది అవును మా బాబుకి.
చెడ్డి.
దీని మీద చెడ్డి ఉన్నది, నిన్న వేసుకున్నాడుగా, లాటరీ వెళ్ళిండు, కడిగి ఉన్నది. ఇవి రెండు అవును ఫ్రెండ్స్ పెట్టినవి. మా పాపకైతే ఇక అక్కడ కూర్చున్న జాగలో ఇక డ్రెస్సులు ఇంత ఏం కొనలేదు, డబ్బులే పెట్టారు. ఓయ్ ఓయ్, అయిందా ఆడుడిగా? అయింది. పోతావా? పోతావా? ఎటు పోతావు?
కన్నా, బాయ్ చెప్పు ఇక.
ఇంగో. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్ అనవు.
Bye bye.
Bye bye. Bye bye. Friends, ఇక కృష్ణవేణి చెప్పింది అనుకుంటానా, అన్నీ చెప్పింది. మళ్ళా చూపెడతా అన్నయ్య చూపెట్టింది కట్నాలు. ఇంకే?
అంతే.
అంతే. ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇంతే. ఇంకో వ్లాగ్తో
మీ ముందుకుంటాం ఫ్రెండ్స్.
బాయ్.
Bye friends. Bye చెప్పు కన్నయ్య. Bye bye.